పిల్లల్లో కొంతమంది పిల్లలకి especially first one to two years పిల్లల్లో మిల్క్ ఎలర్జీ కూడా ఉండొచ్చు అనమాట. మిల్క్ లో తీసుకునే మిల్క్ ఒకటప్పుడు తల్లిపాలలో కానీ లేకపోతే ఫార్ములా ఫీడ్ లో కానీ మిల్క్ ప్రోటీన్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఫార్ములా ఫీడ్స్ లో కౌస్ మిల్క్ ప్రోటీన్ అనేది పడకపోవటం వలన దాని దానికి ఎలర్జీ ఉండటం వలన పిల్లలకి అబ్డామినల్ డిస్కంఫర్ట్ కానీ, పొట్ట ఉబ్బినట్టు ఉండటం కానీ, వాంతులు అవ్వటం కానీ, లేకపోతే స్కిన్ ఎలర్జీ ఎగ్జిమా ఉండటం కానీ, మోషన్స్ లూజ్ మోషన్స్ అవ్వటం కానీ, సో ఇలా డిఫరెంట్ గా ప్రెసెంట్ అవ్వచ్చు. ఒకటప్పుడు తల్లి పాలు ఇస్తున్న మదర్ కౌస్ మిల్క్ కానీ తను మిల్క్ తీసుకున్నప్పుడు కూడా మిల్క్ ప్రోటీన్ తల్లిపాలలోకి వెళ్ళి అది తీసుకోవటం వల్ల పిల్లలకి ఎలర్జీ రావచ్చు అనమాట. సో ఈ విధమైన సిమ్టమ్స్ కనపడినప్పుడు మిల్క్ ప్రోటీన్ ఎలర్జీ అయ్యుండొచ్చు. పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. మిల్క్ ప్రోటీన్ ఎలర్జీ అని కన్ఫర్మ్ అయితే కనుక దానికి సంబంధించిన వేరే టైప్ ఆఫ్ మిల్క్స్ వాడాల్సిన అవసరము సో ఉంటుంది. తల్లిపాలు అయితే ఆపాల్సిన అవసరం ఉండదు. మదర్ మాత్రము ఆవు పాలు మిగతా పాలు తీసుకోకుండా స్టాప్ చేయాలి. తల్లిపాలు లేనప్పుడు మిగతాది ప్రోటీన్ తక్కువ ఉండే పాలు వాడాల్సిన అవసరం ఉంటుంది.